హాయ్ ఫ్రెండ్స్, శిల్పారామం ఎదురుగా తాటిబెల్లం కాఫీ అయితే ఉంది కదా. చాలాసార్లు అనుకున్నాము ఇక్కడికి వెళ్ళాలని, కానీ ఆ రూట్లోనే వెళ్తూ ఉంటాం వస్తూ ఉంటాం, కానీ ఎప్పుడు కుదరలేదు. ఈరోజు అయితే ఇంకా తాగాలి కంపల్సరీ అని వచ్చాము. Coffee వచ్చి 20 రూపీస్ అంట, తర్వాత టీ వచ్చి 25 రూపీస్. ఇంకా మేము ఫ్యామిలీ అంతా వెళ్ళాము, అందరికీ చెప్పుకున్నాము. మిల్లెట్స్తో చేసిన వడలు, ఇంకా టిఫిన్స్ కూడా అమ్ముతున్నారు. బెల్లంతో చేసిన బొబ్బట్లు, ఇంకా స్వీట్స్ విషయానికి వస్తే బీట్రూట్ హల్వా, తాటి బెల్లం మైసూర్పాకు, ఇంకా చాలా రకాలే ఉన్నాయి కానీ నేను ఏవి taste చేయలేదు. ఇంకా డ్రై ఫ్రూట్స్ బెల్లము, మొత్తం తాటి బెల్లంతో చేసినవే చాలా రకాలు ఉన్నాయి కాబట్టి నేను తాటి బెల్లం మైసూర్పాక్ అయితే తీసుకొని వచ్చేసాను. ఇంకా ఇక్కడ కాఫీ కలుపుతున్నారు. ఫస్ట్ గ్లాస్లోకి తాటి బెల్లం పౌడర్ వేసి తర్వాత టీ కాఫీ రెండు తీసుకున్నాము. నేనైతే ఇక్కడ కాఫీ తీసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకైతే ఇది సరిపోలేదు. నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్ళినప్పుడు ట్రై చేయాలి. ఒకసారి ఇంట్లో కూడా ట్రై చేస్తాను. ఒకసారి టేస్ట్ ఎలా ఉంది ఎన్హాన్స్ చేసామనుకోండి, డెఫినెట్లీ ఇంట్లో కూడా ట్రై చేయొచ్చు. తాటి బెల్లంతో చేసిందే కాబట్టి హెల్త్కి చాలా మంచిది. ఇంకా పాపకు కూడా టేస్ట్ చేయించిన ఆ పిల్ల కూడా బయట బయట అనేది స్విప్ చేసింది. చాలా బాగుంది తాటి బెల్లం కాఫీ. మా వాళ్ళందరికి కూడా బాగా నచ్చింది. స్వీట్స్ కొనుక్కుందాం అనుకున్నాను కానీ అక్కడ బడ్జెట్ చూస్తే అమ్మ మన ఫోన్పేలో కూడా ఇంత లేదురా నాయనా అనుకున్నా. ఇక్కడ మా అమ్మ టీ తాగుతుంటే ఇంకా ఆ పిల్ల కూడా ఒక స్టిక్ ఇచ్చారు, దాంతో కలుపుతూ తాగుతూ ఉంది, స్విప్ చేస్తుంది అనమాట. టేస్ట్ బాగుందంటే సూపర్ సూపర్ ఉంది అనేసి అంటుంది. అందరూ పోటా పోటీగా హల్వాలు స్వీట్స్ కొనుక్కుంటే ఇంకా సరే ఏమేమి ఉన్నాయి చూద్దామని చెప్పి నేను కూడా వెళ్ళాను. వెళ్ళి చూసి గమ్మున రాను కదా, అక్కడ తాటి బెల్లం గీ మైసూర్పాక్ అయితే తీసుకొని వచ్చాను. సో బాక్స్ ఓపెన్ చేశాను, ఒక 6 పీసెస్ అయితే ఉన్నాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంటికి వచ్చి తినేసినాక మీకు రివ్యూ ఇస్తున్నాను. స్మూత్గా అయితే నోట్లోకి వెళ్ళిపోయింది. కానీ అమ్మో కాస్ట్ విషయానికి వస్తేనే భయంకరంగా ఉంది. 235 రూపాయలు ఈ చిన్ని బాక్సు. కానీ టేస్ట్ అండ్ క్వాలిటీలో the బెస్ట్గా ఉంది.
ఇలా
బాక్స్ ఓపెన్ చేసి మీకు చూపించడం ఆలస్యము, మా పాప ఎత్తుకొని ఇంకా ఒక స్వీట్ అయితే లాగిచ్చేసింది. టేస్ట్ బాగుందంట తాటి బెల్లం అది. ఆ పిల్లకైతే బాగా నచ్చింది. ఇంటికి వచ్చి నాకు కూడా తినింది, అంత బాగుంది.